నమస్కారం. కర్షక నేస్తానికి స్వాగతం. రైతన్నలు వర్షాలు తక్కువ పడ్డా కొద్దిగా అంటే వర్షపాతం అనేది మనకు ఈ సంవత్సరం చాలా తక్కువగా ఉన్నది కాబట్టి కొంతమంది రైతు మిత్రులు బోరు నీరు లేదా బావి నీరు సౌకర్యాలు ఉన్నటువంటి వాళ్ళు నారు ముదిరినా సరే ఎంతో కొంత మరి వరి పంట వేయాలనేటటువంటి ఉద్దేశంతో నాటేద్దామనేటటువంటి ఆలోచనలతో వాళ్ళు ఉన్నారని చెప్పొచ్చు. కొంతమంది రైతు మిత్రులు నారుకు సరి అయినటువంటి నీటి యాజమాన్యాన్ని చేయకపోవడం వల్ల, అంటే నారుకు నీరు అనేది అది ఎప్పంచెల్లి ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు తీసేయాలి, కనీసం 10 రోజుల ఆ టైం లోపల 10 రోజుల లోపల చాలా కరెక్ట్గా వేడి నీరు పెట్టడము, ఆ చన్నీళ్ళు తీసేయడము, రాత్రి వేళల్లో నీళ్ళు పెట్టడం, ఇట్లాంటి పనులు చేయాలి. అలాంటి నీటి యాజమాన్యము చేయనటువంటి వరి నారు మడుల్లో నారు అనేది గట్టిపడిపోతుంది. మనం అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే, మనకు లేబర్ కూడా షార్టేజ్ ఉన్నారు కాబట్టి గుత్తకిచ్చినప్పుడు వాళ్ళు పీకేటప్పుడే ఆ నారు తెగిపోవడం, వేర్లు తెగిపోవడం వల్ల మనం ప్రధాన పొలంలో వేసి వాళ్ళు ఏదో నాట్లు వేసి వెళ్ళిపోతారు. కానీ ప్రధాన పొలంలో మనం నాటుకున్నప్పుడు అది ఆ కాండం తెగింది కానీ లేకుంటే ఆ వేరు తెగింది కానీ త్వరగా కోలుకోక, అదేవిధంగా ఆ మొక్కలు చనిపోయేటటువంటి ఆస్కారం ఉండి వాటి లోపల సాంద్రత అనేది తగ్గిపోయి మొక్కల సాంద్రత తగ్గిపోయి దిగుమల్ల మీద గణనీయమైనటువంటి ప్రభావం పడుతుంది. అలా కాకుండా ఆ కాండము తెగకుండా, ఆ వేర్లు తెగకుండా మనము కొన్ని చిట్కాలు కొంత మన మెలకువలు పాటించి ఏ విధంగా పీకితే మరి నారు అనేది ఈజీగా వస్తుంది అనేటటువంటి ఒక ఆలోచనతో వీడియో మనం తీయడం జరుగుతుంది. మనము రెండు విధాలుగా నారును ఈజీగా పీకొచ్చు కూలీలు, ఆడకూలీలు. అయితే ఒకటి ఎస్ఎస్పి అనేటటువంటి మనము పొలం లోపల వేస్తాము. 2 క్వింటాలు, ఒక ఎకరానికి 2 క్వింటాలు వేస్తాము. ఎందుకు వేస్తామంటే అది కొద్దిగా ఏమైనా గడ్డి గిన్నె ఉన్నా మురుగుతుంది అనే ఆలోచనతో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనేటటువంటి ఫర్టిలైజర్ మనం వాడతాం కదా, దాన్ని అది మార్కెట్లో దొరుకుతుంది. ఏ ప్రధాన ఫర్టిలైజర్ షాపుల్లో అయినా ఎస్ఎస్పి అనేది దొరుకుతుంది. దాన్ని ఆ ఫర్టిలైజర్ని తెచ్చి 2 గుంటల నారుమడికి, అంటే 5 సెంట్ల నారుమడికి 2 కిలోలు, అంటే ఒక ఎకరానికి సరిపోయేటటువంటి నారుకు దాన్ని మనం నారు పీకే ముందు 3 రోజుల ముందు దాన్ని కనుక ఈ 2 కిలోలు చల్లుకున్నట్లయితే వేర్లు తెగకుండా, ఈ విధంగా చల్లడం వల్ల వేర్లు అనేటివి తెగకుండా, కాండం తెగకుండా, భూమి గుల్లబారి వేర్లు తెగకుండా అది మనకు ఈజీగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దాదాపుగా మీరు కొంతమంది ఏం చేస్తానంటే ఉప్పు సాల్ట్ను చల్లుతానం అన్నా మాకు కొద్దిగా పని చేస్తుంది అని అంటే అది సైంటిఫిక్గా మనము దాన్ని రికమెండ్ చేయలేము. అది ఆ మిత్రులు కూడా కొంతమంది ఇట్లా సాల్ట్ చల్లడం వల్ల ఈజీగా వస్తుందని చెప్పడం జరుగుతుంది. మనం దాన్ని మన విషయంగా దాన్ని మనం రికమెండ్ చేయడం లేదు. ఎస్ఎస్పిని వాడండి మీరు, ఈజీగా మనకు నారు పీక్తా అంటే ఆడకూలీలు పీక్తా అంటే ఈజీగా వస్తుంది. అదేవిధంగా దాంట్లో ఏంటంటే ఫాస్ఫరస్ ఉండడం వల్ల వేరు వ్యవస్థ అనేది బలంగా ఉండి మనం ప్రధాన పొలంలో పెట్టినప్పుడు నీకు తొందరగా అది కుదురుకోవడానికి అంటే ఆ మొక్క తొందరగా ఏనుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎస్ఎస్పిని చల్లుకొని మీరు నారు ఈజీగా పీక్కోవచ్చు. రెండో విధంగా మనం చెప్పుకున్నప్పుడు ఏంటంటే రెండో పద్ధతిలో ఎట్లా ఉంటుందంటే జిప్సం. మనము జిప్సం అనేది కొన్ని వీడియోలు తీసినాము. ఏంటిదంటే జిప్సమ్ను ప్రధానంగా వేరుశెనగ మనం ఒక గుంటక కొట్టి దాన్ని బోదెక్కించినప్పుడు ఎకరానికి దాదాపు ఒక 100 కిలోల నుంచి 150 కిలోలు మనం మొదళ్ళలో వేసుకుంటూ పోయి బోదెక్కిస్తాం. అది ఏంటంటే గింజ గట్టిపోవడం కోసం అని ప్రధానంగా దానికోసమే వాడతారు. అయితే దాన్ని కనుక మనం తెచ్చి దాంట్లో ఏముంటుంది అంటే కాల్షియము సల్ఫేట్ అనేటటువంటి రసాయనం ఉంటుంది కాబట్టి దీన్ని కూడా తెచ్చి 2 కిలోలు అంటే 2 గుంటల నారుమడికి కనుక దీన్ని పీకే ముందు ఒక రోజు ముందు కనుక చల్లితే మీరు ఈ సేమ్ ఇదే ఎస్ఎస్పి చల్లితే ఎట్లయితే నారు ఈజీగా వస్తుందో, కాండము వేరు తెగకుండా ఎట్లయితే వస్తుందో ఇది కూడా అంతే సఫిషియెంట్గా పనిచేస్తుందని మీకు చెప్పడం జరుగుతుంది. దీన్ని చల్లడం వల్ల కూడా దాంట్లో ఏముంటుందంటే దీంట్లో కూడా కాల్షియం ఉంటుంది. కాల్షియం ఉంటుంది అంటే ఆ భూమి ఆ గుల్లబరచుడు ఈజీగా అయిపోతుంది, గట్టిపడడం అనేది తగ్గిపోతుంది. ఒకరోజు ముందైనా కూడా ఆ చర్య జరగడం వల్ల మనకు నారు ఈజీగా వస్తుంది. ఇది మాత్రము మనకు మార్కెట్లో ఎక్కడ అంటే ఫర్టిలైజర్ షాపులలో అంతగానో ఈజీగా దొరకదు. మన గ్రోమోర్ సెంటర్లని మన మండల స్థాయిలో ఉన్నాయి కదా, వాటిల్లో మీరు తెచ్చి దీన్ని వాడవచ్చు. దీనికి ధర కూడా పెద్దగా ఏముండదు. 50 కిలోల బస్తాకు నాకు తెలిసి ఒక 210 రూపాయల నుంచి 250 రూపాయల వరకు ఉండొచ్చు. ఈ విధమైనటువంటి రెండు చిన్న చిట్కాలు పాటించి మీ నారును ఈజీగా పీక్కొని ప్రధాన పొలం లోపల అధిక సాంద్రత మొక్కలు పెట్టి ముదిరినా కూడా మీరు అధిక దిగుబడులు సాధిస్తారనేటటువంటి చిన్న మెసేజ్ను మేము ఉంచడం కోసమే వీడియో తీస్తున్నా అని ముగిస్తున్నాను.